బి.ఎన్.రెడ్డి నగర్ డివిజన్ పరిధిలోని బిడి రెడ్డి గార్డెన్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన లయన్ కబ్ కిడ్స్ వేర్ మరియు స్టూడియోను శుక్రవారం ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ బిఎన్ రెడ్డి నగర్లో కిడ్స్ వేర్ స్టోర్ ప్రారంభించినందుకు నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపి అభినందించారు. చిన్నారులకు నాణ్యమైన వస్త్రాలు తక్కువ ధరలో అందించాలని నిర్వాహకులకు సూచించారు. వారు వ్యాపార రంగంలో మరింత ఎదిగి మరిన్ని బ్రాంచీలు ప్రారంభించాలని ఆకాంక్షించారు. అనంతరం నిర్వాహకులు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు సాయి కృష్ణ యాదవ్, నిఖిల్ కుమార్ మాట్లాడుతూ పాయింట్ తమ స్టోర్లో అప్పుడే పుట్టిన శిశువుల నుండి పదిహేను సంవత్సరాల చిన్నారుల వరకు అన్ని రకాల వస్త్రాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. కెమికల్స్ ఉపయోగించకుండా తయారుచేసిన వస్త్రాలు తమ ప్రత్యేకత అని చెప్పారు. దీనివల్ల చిన్నారులకు వస్త్రాలు ధరించినప్పుడు చాలా సౌకర్యంగా ఉంటుందన్నారు. షాపు ప్రారంభోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్నాలుగున జన్మించిన చిన్నారులకు దుస్తుల కొనుగోలుపై జీవితాంతం యాభై శాతం తగ్గింపు ఉంటుందన్నారు. అలాగే మూడు వేల రూపాయల పైన షాపింగ్ చేసినట్లయితే చిన్నారులకు ఉచితంగా ఫోటో షూట్ చేసి పోర్టుఫోలియో ఇస్తామన్నారు. పరిసర ప్రాంతాల ప్రజలు తమ స్టోర్ను సందర్శించి ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు సూచించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్థానికులు, సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ, ఇక్కడ Lion Cub Kids Wear and Studio అని చెప్పేసి ఏంటంటే ఇక్కడ ఆ, ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే న్యూ బోర్న్ నుంచి మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు మన దగ్గర బట్టలు దొరుకుతాయి. Ethnic wear, western wear, daily use, hosiery అన్నీ కలిపి మన దగ్గర దొరుకుతాయి. ఓన్లీ సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే ఉంటాయి. అందరి దగ్గర రెగ్యులర్గా ఉన్న క్లాత్ కాకుండా మన దగ్గర నో కెమికల్, అంటే నాన్ కెమికల్ క్లాత్ తోటి ఏవైతే తయారవుతాయో, ఇరిటేషన్ రాకుండా ఏం రాకుండా ఉంటాయో ఆ క్లాత్ మాత్రమే మనం పెడుతున్నాం ఇక్కడ. సో ఎవరికి కూడా చిన్నపిల్లలకి మనం డైరెక్ట్ తీసుకెళ్ళి వాళ్ళకి వేసినా కూడా మన ఇరిటేషన్స్ అట్లాంటివి ఏమి రాకుండా బాగుంటుంది అని చెప్పేసి మేము ఈ క్లాత్ బిజినెస్ స్టార్ట్ చేసాం. సో మాకున్న దానిలో ఏంటంటే ఎక్కడ పోయినా కూడా క్లాత్ మీద కెమికల్స్ యూజ్ చేసి ఆ క్లాత్ తయారు చేయడం వల్ల ఏంటంటే పిల్లలకి డిసీజెస్ కానీ ఇంజురీస్ కానీ అట్లాంటివి ఎలర్జీస్ కానీ అట్లాంటివన్నీ వస్తున్నాయి. సో దాన్ని చూసి ఒక దగ్గర చూసి మాకు దాని మీద అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి ఈ క్లాత్ ఎట్లయితే ఉండాలి, సాఫ్ట్ క్లాత్ ఉండాలి, పిల్లలకి ఏ ఇబ్బంది కలగకుండా ఉండాలి, వాళ్ళు డే మొత్తం వేసుకున్నా కూడా అది ఇబ్బంది కాకుండా ఉండి, ఏంటంటే మనం ఉతికిన దాని తర్వాత రఫ్ కాకుండా సాఫ్ట్ క్లాత్ అయ్యేటట్టు ఆ క్లాత్ తీసుకొచ్చి మనం ఇక్కడ సేల్ చేయడం జరుగుతుంది.
ఇది ఎన్నో బ్రాంచ్ మనది?
ఇది ఫస్ట్ బ్రాంచ్. ఇప్పుడు మనకు ఆ, ఇది ఫస్ట్ బ్రాంచ్ కాకపోతే ఇంకా పెట్టాలి అనే ఒకటి ఉంది. సో దీన్ని ఏంటంటే ఓన్లీ ఫస్ట్ ఒక బ్రాంచ్ తోటి కాకుండా ఒక ఏరియాకు ఒక బ్రాంచ్ ఓపెన్ చేసేసి, అంటే వేరే వాళ్ళకి ఏ ఫ్రాంచైజ్ కానీ అట్లాంటివి ఇవ్వకుండా మన ఇన్వాల్వ్మెంటే ఉండేసి, వేరే వాళ్ళకి ఇస్తే ఏంటంటే వాళ్ళు వేరే క్లాత్ తీసుకొచ్చి కూడా పెడతారు. సో మనం మాత్రమే ఇన్వాల్వ్ అయ్యి ఇంకా వేరే బ్రాంచెస్ ఓపెన్ చేద్దామనే థాట్లో ఉన్నాం. సో ఇది ఫస్ట్ బ్రాంచ్ ఇప్పుడైతే బిఎన్ రెడ్డిలో, బిఎన్ రెడ్డి అమీబా హాస్పిటల్ పైన ఉంటుంది, బీడీ రెడ్డి గార్డెన్ రోడ్లో. సో మీరు ఎప్పుడైనా వచ్చి, ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే fourteenth November two thousand twenty five అంటే ఈరోజు ఓపెనింగ్ డేట్ కాబట్టి ఈ రోజు ఎవ్వరు పుట్టినా లైఫ్ లాంగ్ ఎప్పుడు వచ్చినా మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఉన్న రేటు మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఎప్పటికీ లైఫ్ లాంగ్. ఈ రోజు పుట్టిన వాళ్ళు నెల తర్వాత వచ్చినా ఉంటుంది, సంవత్సరం తర్వాత వచ్చినా ఉంటుంది, ఎప్పటికి వచ్చినా కూడా వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా.
ఎంత ఏజ్ వరకు?
జీరో ఇప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే జీరో నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు పెట్టాం.
ఓకే.
అట్లా జీరో నుంచి అంటే న్యూ బార్న్ మనకు పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ టెన్త్ క్లాస్ పిల్లల వరకు ఉంటాయి మన దగ్గర. అట్లా
Okay sir.
ఇంకోటి మా దగ్గర సర్టైన్ అమౌంట్ షాపింగ్ చేస్తారంటే ఫ్రీ ఫోటోషూట్ పెడుతున్నాం మేము.
ఫోటో షూట్ ఒకటి
న్యూ బార్న్ నుంచి మామూలు ఎవరికైనా ప్రొఫెషనల్స్ కూడా free shop free ఫోటోషూట్ చేస్తాం.
మామూలు న్యూ బార్న్ న్యూ బార్న్ వాళ్ళకి photo shoot చేస్తాం.
Three thousand four thousand above shopping చేస్తారు కదా, వాళ్ళకి ఫ్రీగా ఫోటోషూట్ చేస్తాం మేము.
ఫోటో షూట్ చేసి వాళ్ళకి పోర్ట్ఫోలియో ఇస్తాం.
ఈరోజు
ఇంకొకటి ఏంటంటే ఈ రోజు ఓపెన్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈరోజు చిల్డ్రన్స్ డే, అది కాక మాది కిడ్స్ వేర్ కాబట్టి ఈరోజు ఓపెన్ చేస్తున్నాం. అందరికీ happy children's day.
Thank you thank you.
Thank you.
Okay.